నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంక్రాంతికి ఇంకెన్నో రోజులు లేదండి, అందరూ ఊర్లు ప్రయాణం అవుతున్నట్టున్నారు. మన హైదరాబాద్ అయితే మొత్తం ఖాళీ అయిపోతుంది. నాకు కూడా అలా సొంతూరు వెళ్ళిపోవాలని అనుకోండి, కాకపోతే ఇక్కడ పిల్లల దగ్గర అమెరికాలో ఉండిపోయాను కదా, పండగ కోసమే ఉండిపోయానండి. లేదంటే ఈ జనవరి 1కి నేను వచ్చి, అసలు ఈ పండగల్లో నా ట్రిప్ ఏంటంటే అటు ఈస్ట్ వెస్ట్ కోనసీమ వైపు వెళ్దామని నా ప్లాన్ అంతా కూడా. ఇక అనుకోకుండా పిల్లల దగ్గర ఉండిపోయాను. ఈ 24th నేను హైదరాబాద్కి వచ్చేస్తున్నాను. ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చారంటే, హారికారెడ్డి చాలా మంచి శారీస్ ఆ అమ్మాయి మనకు అందిస్తూ వస్తుందండి. చీరలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు షూట్ చేస్తానా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా తను ఏంటంటే మంచి వీవర్స్ ధరలు, ఒక మాటలో చెప్పాలంటే FLAT RATE అనమాట. మంచి ప్రైస్లో బెనారసి లైట్ వెయిట్ పూనా సిల్క్ శారీస్, ఇవి పట్టు శారీస్లోకి వస్తే లైట్ వెయిట్లోకి ఉంటాయండి. బెస్ట్ ప్రైస్లో ఇస్తుంది. సో కావాలనుకునేవారు ఫుల్ లెంత్ వీడియోని చూసేయండి. చక్కగా మీకు ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక హారికారెడ్డి దగ్గర కలెక్షన్ అంతా మీకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ నాకు కూడా ఎప్పుడెప్పుడు షూట్ చేస్తానా, అసలు ఎప్పుడు ఆ శారీస్ అన్నీ కూడా నేను చూస్తానా అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మన ఏ స్టోర్ నుంచి ఇస్తున్నారో అందరూ కూడా భలే మంచి మంచి శారీస్ అండి. త్వరలో వచ్చేస్తాను కాబట్టి ఇక నేను చూసి క్వాలిటీ అంతా ఎలా ఉందో నేను కూడా చెప్తూ ఉంటాను. మీకు నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మీరు నాగశ్రీ డైరీస్ని అస్సలు మిస్ చేయకుండా చూస్తూనే ఉండండి.
Welcome to Nagasree Diaries. నేను మీ Harika from Harikareddy design studio. మన స్టోర్ లొకేషన్ వచ్చి Rajendra Nagar side Sun City Bandlaguda జాగిర్లో ఉందండి. అలాగే టైమింగ్స్ వచ్చి Monday to Saturday 11 to 7. Video call facility ఉందండి. Please don't ask for pictures. Store visit చేయండి కుదిరితే, కానీ ఖచ్చితంగా ఒక కాలర్ మెసేజ్ చేసి రండి, ఎందుకంటే రానున్న ఫెస్టివల్ టైంలో స్టోర్ క్లోజ్ ఉండొచ్చు. సో మీరు చాలా దూరం నుంచి వస్తున్నారు, చాలా thanks అండి. ఎందుకంటే హైదరాబాద్ లోకల్ పీపుల్ ఎలాగో వస్తున్నారు అండ్ మోస్ట్లీ ఆన్లైన్ బాగా యూఎస్ కస్టమర్స్, అబ్రాడ్ కస్టమర్స్కి వెళ్తూనే ఉన్నాయి. బట్ కాకినాడ, వైజాగ్, విజయవాడ, ఇంకా ఒంగోలు, నెల్లూరు ఇక్కడ నుంచి వస్తున్నారండి చాలామంది కస్టమర్స్. మీరందరూ అంత దూరం నుంచి వస్తున్నారు కదా, ఒక్కసారి కాల్ చేసి రండి. సో that మీకు నేను అవైలబుల్గా ఉంటాను. మీకు నచ్చిన చీర మీరు తీసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు ఎప్పట్లాగా. ఇవాళ వీడియోలో ఒక ఫ్లాట్ రేట్కి మంచి బెనారసీ సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి, the Poona silk saris చూపిస్తున్నాను. అందులో ప్రింటెడ్, అలాగే మంచి ఫెస్టివ్ కలర్స్లో ఉన్న డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి హై డిగ్నిఫైడ్ ప్రొఫెషనల్స్ కూడా కట్టుకుంటున్నారు. అంటే ప్రతి పట్టు చీర ఇప్పుడు ఎలా అయిందంటే ఒక పండక్కే కట్టుకుంటాం అన్నట్టు కాకుండా everybody is carrying very well. సెమినార్స్కి కడుతున్నారు, లాయర్స్ మంచి డిగ్నిఫైడ్ ప్రొఫెషనల్లో ఉన్న లాయర్స్ కడుతున్నారు, ఇంకా డాక్టర్స్ కడుతున్నారు, బ్యాంకర్స్ కడుతున్నారు, టీచర్స్ కడుతున్నారు. So everybody is carrying the sarees really beautiful అండి.
అలాంటి సారీస్ చూపిస్తాను మీకు. వీడియో ఎండ్ వరకు చూడండి, because మీకు ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను కాబట్టి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. మీరు వీడియో కాల్ కూడా చేయాల్సిన అవసరం లేకుండానే క్లియర్గా డిజైన్స్ చూపిస్తాను, మిస్ చేసుకోకండి. అండ్ ఎప్పట్లానే లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ టైమే ఉంటున్నాయి. మీరు ఇప్పుడు వీడియో చూసి 1 వీక్ తర్వాత అడిగితే నేను ఇవ్వలేనండి ఆ ప్రైస్ అయినా ఆ సారీ అయినా, అర్థం చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ సారీ చూపిస్తాను. ఫస్ట్ సారీ ఇప్పటికే మీ అందరికీ తెలుసు కదా నా ఫేవరెట్ రెడ్ అని. మంచి కంటెంపరీ డీటెయిలింగ్ అంటే మనకి ఇలాంటి పూనా సిల్క్ సారీస్ బెనారసీస్లో ట్రెడిషనల్ బార్డర్స్ వచ్చినాయి. అవి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి బాగుంటాయి. బట్ రెగ్యులర్గా టీనేజర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టుకునేలా ఉందన్నమాట ఈ బార్డర్ రావడం వల్ల. చాలా సాఫ్ట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్, మంచి థిక్ జరీ వీవింగ్ వచ్చింది. అండ్ స్కాలప్ డీటెయిలింగ్తో పాటు బూటా ఇచ్చేసారు మనకి all over the sari. And పళ్ళు చూపిస్తున్నాను, షార్ట్ పళ్ళూసే అండి. బెనారసీస్ ఎనీ సారీస్ బెనారసీస్కి షార్ట్ పళ్ళూసే వస్తాయి. మీకు వీడియో కాల్ కూడా అవసరం లేకుండా మీరు సెలెక్ట్ చేసుకోగలుగుతారని చెప్పి నేను అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు బేజ్ కలర్లో. ఏదైతే బార్డర్ సారీకి వచ్చిందో అదే బార్డర్ మనకి స్లీవ్స్కి కూడా వచ్చేసింది అనమాట. ఒక్కసారి సారీ మీకు ఓవరాల్గా డిజైన్ ఎలా ఉందో కూడా చూపించేస్తాను. సో సారీ ఓవరాల్గా చాలా లైట్ వెయిట్ అండి. ఇందులో పేపర్ ఉంది, ఆ పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ సింగిల్ పళ్ళుగా క్యారీ చేసి ఒక మినిమల్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే అదిరిపోతుంది ఇలాంటి సారీ. చాలా కంఫర్టబుల్, మంచిగా నలుగుతుంది. అంటే చీర మన ఒంటి మీద పడగానే it will take the shape of your body and it will look even more presentable and classy. So ఓవరాల్గా సారీ ఇలా ఉంటుంది. మీరు కావాలి అంటే మన ఓల్డ్ వీడియోస్కి వెళ్ళండి. ఈ సెట్ ఆఫ్ కలెక్షన్ నేను ఆల్రెడీ చూపించున్నాను, మళ్ళీ తెప్పించుకున్నాను. Because అప్పుడు చూపించిన వెంటనే మనకి 1.5 డేలో సోల్డ్ అవుట్ అయిపోయింది. అప్పుడు మనం ఏవైతే సారీస్ 18,000కి అలా సేల్ చేసామో ఇప్పుడు for flat 14,999, 18,000 worth sari for flat 14,999. And offer కేవలం కేవలం 2 days మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి ఒక 48 గంటలు మాత్రమే ఉంటుంది. 4 చీరలు పెట్టుకొని నేను 10 రోజులు నెల రోజులు అని నేను ఆఫర్ ఇవ్వలేను కదండి. లిమిటెడ్ టైం ఫ్రేమ్లో ఇస్తే ఎవరికి కావాలో వాళ్ళు డెఫినెట్గా గ్రాప్ చేసుకుంటున్నారు. సో అందుకనే limited time offer, because we maintain limited collection. Next sari beautiful bottle green. This year bottle green, teal colours will be the hot sellers. Like last year orange ఎలా అయిందో ఈ ఇయర్ అలా ఉంటుంది bottle green and teal as well. So pallu beautiful classic simple decent zari pallu ఇచ్చేసారు. దీనికి కాంట్రాస్ట్ మనకి ఎల్లో బ్లౌజ్ ఇచ్చారు. అలాగే కింద బార్డర్స్కి మనకి ఏదైతే సారీకి బార్డర్ వచ్చిందో అదే బార్డర్ వచ్చేస్తుంది స్లీవ్స్కి. ఇది ఎక్కువ ఓపెన్ కూడా చేయలేమండి, because మంచిగా నలిగిపోతుంది చీర. మనం కట్టుకుంటే చాలా కంఫర్ట్. నలిగిపోవడం అంటే ఏదో క్రీజెస్ పడిపోద్ది, ముడతలు పడిపోద్ది అని చెప్పట్లేదు, మనకి ఎలా కావాలో అలా షేప్స్ వచ్చేస్తుంది అనమాట.
అందుకని I'm showing in this manner. Same buta designing అండి, just it's a different colour designing కానీ బూటా కానీ it's the same thing. All the 3 sarees that I'm showing ఇప్పుడు are same design, colour combinations different. ఇది రివర్స్ కాంబినేషన్, ఇందాక గ్రీన్కి ఎల్లో అయితే ఇప్పుడు ఎల్లోకి గ్రీన్ ఉంటుంది. పళ్ళు కూడా మంచి జరీ పళ్ళు, సేమ్ పల్లూస్ కూడా ఎక్కడా మారలేదు. బ్యూటిఫుల్ మ్యాంగో ఎల్లో షేడ్, మన వీడియోస్లో ఎల్లోస్ పెడితే హాట్ సెల్లర్స్ లాగా అయిపోతాయి. బ్లౌజ్ కూడా మంచి బాటిల్ గ్రీన్కి ఏదైతే బార్డర్ సారీకి ఉందో అదే బార్డర్ వస్తుంది. చాలా light weight comfortable sarees, you can feel it. Saree hardly less than 200 grams ఉంటుంది. ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. మనకి డబల్ వీవింగ్లో కూడా స్ట్రోక్స్ ఇచ్చారు విత్ the sorry, చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. అండ్ డిజైన్ మారింది ఒక సారీకి, but the fabric remains the same. మంచి ఆరెంజ్ కలర్, ఎంత ఈ ఇయర్ గ్రీన్ ట్రెండింగ్ అవనివ్వండి, ఆరెంజ్ హవా ఇంకొంతకాలం నడుస్తుంది. And orange is such a colour, మన ఇండియన్ స్కిన్ టోన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది, because it comes with a warm undertone కాబట్టి. అండ్ దీని పళ్ళు కొంచెం ఇంకా రిచ్గా ఉంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చి మనకి హాట్ పింక్ షేడ్ ఇచ్చేసారండి. ప్లెయిన్ బ్లౌజే వచ్చింది, సేమ్ ఏదైతే సారీ బార్డర్ ఉందో అదే బార్డర్ ఇచ్చారనమాట ఫర్ the పళ్ళు. అండ్ నెక్స్ట్ దీని ఓవరాల్ లుక్ కూడా ఇలా ఉంటుంది. బూటా డిజైన్ మారింది, కొంచెం సైజ్ చిన్న బూటా వచ్చింది అండ్ కొంచెం దగ్గరకు వచ్చింది. స్కాలప్ డీటెయిలింగ్ లానే ఉంది, బట్ కొంచెం ట్రెడిషనల్ టచ్ యాడ్ అయిందనమాట, కొంచెం బిగ్గర్ కర్వ్ డీటెయిలింగ్. ఇవన్నీ 18,000 MRPవి for flat 14,999. Next printed collection చూద్దాం in the same Poona silk sarees. Video end వరకు చూస్తూ ఉండండి, అవి చూసేద్దాం. So next set of sarees అండి. ఇవి కూడా మనకి జనరల్లీ MRPs 17, 18 ఆ రేంజ్లో ఉండేవి, ఇప్పుడు ఫ్లాట్ 14,999కి వస్తుంది. ఇవి జస్ట్ ఇందాక చూపించిన డార్క్ కలర్స్ 4 పీసెస్, ఇది ఒక సెట్ ఆఫ్ 5 పీసెస్ ఉన్నాయి. సో 2 days మాత్రమే ఉంటుంది వీటిపైన ఈ ఆఫర్. ఇది కూడా మంచి ప్రింటెడ్ అండి. ఇప్పటి వరకు మనం పూనా సిల్క్స్లో ఆ బార్డర్స్లో ప్రింట్స్ చూసాము, ఆర్ జరీస్ వచ్చినాయి చూసాము ఇందాక చూసిన వాటిలాగా. బట్ ఇట్లా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చి మనకి కంచి డిజిటల్ ప్రింట్స్ లాగా లుక్ అయితే నేను చాలా తక్కువ చూసాను. ఫస్ట్ సెట్ మనం ఒకసారి చేసాము, హ్యూజ్ రెస్పాన్స్. అంటే ఒక్కొక్క చీరకి నాకు మినిమం 10-12 ఎంక్వైరీస్ ఉన్నాయండి, కానీ ఒక్కళ్ళకి మాత్రమే ఇవ్వగలను కాబట్టి నేను మళ్ళీ ఆ సెట్ని వీవర్ దగ్గర మాట్లాడుకొని తెప్పించుకోవడం జరిగింది. మనకి మంచిగా ఆఫర్ టైంలో వచ్చాయి కాబట్టి ఆఫర్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అండి. అలాగే ఎక్కడ ఆ ట్రెడిషనల్ టచ్ మిస్ అవ్వలేదు, because మనకి మంచి జరీ బార్డర్స్ వచ్చినాయి బోత్ టాప్ అండ్ బాటమ్. అలాగే సారీ బూటాస్ కూడా మనకి జరీ బూటాస్ వచ్చినాయి. మీరు చిన్న ఫంక్షన్స్కి ఈజీగా క్యారీ చేయొచ్చు, లేదు ఎవరిదన్నా రిసెప్షన్స్ అటెండ్ అవుతున్నా కూడా you can easily carry.
అండ్ దీనిలో ఏంటి అంటే మనకి బ్లౌజ్ కూడా this portion that you are seeing, ఇది మనకి ప్రింటెడ్ బ్లౌజ్ అండి. మీరు వర్క్ చేయించుకోకుండా ఇలా మంచి బూటీ అండ్ ప్రింట్ రెండు కలిసి వచ్చింది కదా, ఒక మంచి ప్యాటర్న్ పెట్టేసుకొని బ్యూటిఫుల్గా స్టిచ్ చేయించుకోవచ్చు. జనరలీ ఇలాంటి సారీస్కి హై నెక్ కాలర్డ్ బ్లౌజెస్ అలాంటివి బాగుంటాయి for young people who can style them really well. అలా క్యారీ చేయొచ్చు. అండ్ పళ్ళు కూడా మనకి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఎలా అయితే మనకి కతాన్ బెనారసీస్ హెవీ సారీస్లో వస్తుందో అలా ఉందన్నమాట పళ్ళు. ఇందులో ఇంకొక 4 కలర్స్ ఉన్నాయి. నేను వన్ బై వన్ క్విక్గా చూపిస్తాను మీకు, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ అండి, లిమిటెడ్ టైం కూడా ఉంటుంది మీకు. నెక్స్ట్ సారీ ఇది అన్ని ప్రింట్ కలర్స్లో నాకు చాలా డిఫరెంట్గా అనిపించిన కలర్, 2 షేడ్స్లో ఉంది ఈ సారీ. మనకి పైన కొంచెం బేజ్ టోన్ నుంచి యాక్చువల్లీ 3 షేడ్స్ కొంచెం బ్రౌన్ ప్యాలెట్లోకి మర్జ్ అవుతూ వెళ్ళింది. అండ్ దానిపైన మనకి మస్టర్డ్ అండ్ ఎల్లో టోన్స్లో ఉందన్నమాట ప్రింట్ వచ్చి. అండ్ బూటా కూడా కొంచెం పెద్ద బూటా ఇచ్చేసారు, గోల్డెన్ జరీ వచ్చింది బార్డర్స్లో. అలాగే దీనికి కూడా బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసిందండి. లుక్ ఎట్ the blouse, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రింట్ మారింది. But for all the saris ఏవైతే నేను ప్రింటెడ్ చూపిస్తున్నానో పూనా సిల్క్స్ బ్లౌజెస్ అన్నీ ప్రింటెడే వస్తాయన్నమాట. అండ్ పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చేసింది. సో ఇవి కంఫర్టబుల్ అండి అసలు. అంటే పూనా సిల్క్స్ ఇప్పటికీ చాలా మంది దగ్గర ఉండే ఉంటాయి, బట్ I'm not sure ఎంతమంది దగ్గర ఇలాంటి ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఉందో. సో అలా కొత్త కాన్సెప్ట్ కావాలి అనుకున్న వాళ్ళు you can definitely try this printed Poona silk Banarasis. And next saree first చూసిన గ్రీన్ కలర్ డిజైన్లోనే ఇంకొక కలర్ అనమాట. ఇది కూడా if you observe light and dark blue shades mix అవుతూ వచ్చింది. సిల్వర్ జరీ ఇచ్చారు and multi colour floral print వచ్చింది. ఇవి యాక్చువల్లీ మనకి ఎకో ప్రింట్ లాగా కనిపిస్తాయండి, బట్ not eco print. అలాగే బ్లౌజ్ వచ్చి మనకి అదే లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చేశారు విత్ స్మాల్ ఫ్లోరల్ బూటా. బ్లౌజెస్ అన్నీ ఇలా ఉన్నాయండి. ఫోల్డింగ్ లోపల వైపుకు ఉంది, అందుకని I'm showing you the part of the blouse అనమాట మీకు. అండ్ బ్లౌజ్కి ఎటువంటి బార్డర్స్ రాదు, జస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మీకు మోస్ట్లీ నేను అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి మీరు వీడియో కాల్ వరకు కూడా వెయిట్ చేయకుండా ధైర్యంగా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అన్న కన్ఫ్యూజన్తో వీడియో కాల్ వరకు వెయిట్ చేస్తారు. But now that I'm showing everything clearly, మీరు చూసుకొని మీకు ఏది నచ్చిందో బుక్ చేసుకోవచ్చండి. Next saree again one of the beautiful colour combination, మంచి ఇంగ్లీష్ పేస్టల్ కలర్ నుంచి it's going to the dark purplish wine colour. Wine కూడా కాదు, కొంచెం పర్పుల్ టోన్స్లోనే ఉంది. ఆన్ టాప్ ఆఫ్ that మనకి రస్ట్ అండ్ బేజ్ పీచ్ టోన్స్లో మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. అగైన్ బూటా డిజైన్ కూడా మారింది, కొంచెం బిగ్గర్ బూటా ఇచ్చేసారు దీనికి. అలాగే సిల్వర్ జారీలో బార్డర్స్ ఇచ్చారు బోత్ టాప్ అండ్ బాటమ్. దీనికి కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, స్ట్రైప్లో ఉంది digital prints. This is how the blouse looks. మనకి ఇట్లా డిజిటల్ ప్రింటెడ్లో స్ట్రైప్ బ్లౌజ్ వచ్చేసింది. And I show you the pallu. Pallu అన్ని రిచ్ పళ్ళుసే ఉన్నాయి మీరు చూసిన వాటికి లాగానే.
And this is how the pallu looks. Short పల్లూసే వస్తాయండి ఫర్ the regular Banarasis. మనకి బెనారసీస్కి కంచిపట్టుకు వచ్చినట్టు 1 మీటర్ పల్లూస్ రావు, మీ అందరికీ తెలిసినట్టే. ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ అండి. అంటే రెగ్యులర్ పట్టు కలర్స్ కాదు, ఒక క్లాసీ కలర్, సోబర్ ఉండాలి, మంచిగా డైమండ్ పెండెంట్తో కానీ అలా మ్యాచ్ చేసుకోవాలి. ఈవినింగ్ టైం మీరు కాక్టైల్ పార్టీస్కో డిన్నర్ పార్టీస్కో అలా వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. సంగీత్కి కూడా కట్టుకోవచ్చు. సో మంచి beautiful green shade in two different shades of light greens అండి, పేస్టల్ కలర్స్. అండ్ దానిపైన కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. అలాగే సిల్వర్ జరీలో బార్డర్స్ ఇచ్చేశారు. అగైన్ మనకి స్ట్రైప్ అండ్ బూటాలో బ్లౌజ్ ఇచ్చేశారు. This is how the digital printed blouse look like. Pallu again rich pallu వస్తుంది, short pallu like the other saris. So ఇలా ఉంటుందన్నమాట పళ్ళు. నెక్స్ట్ ఇంకొన్ని సారీస్ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అవి కూడా మీ ఫేవరెట్ సారీసే, అవి చూసేద్దాం. మీ అందరి ఫేవరెట్ చందేరీస్ అండి. ఒక్కొక్క సారీకి 10-10 ఎంక్వైరీస్ వచ్చినాయి నాకు. బట్ ఒక చీరను ఒక్కరికే ఇవ్వగలుగుతాను. కొన్ని అవైలబిలిటీ నా దగ్గర ఉన్న వాటితో పాటు కొన్ని వీవర్ దగ్గర ఒక 5-6 పీసెస్ ఏవైతే రెడీ ఉన్నాయో అవి మళ్ళీ స్టోర్లో స్టాక్ అవైలబిలిటీ ఉంచాలి కాబట్టి తెప్పించాను. వాటిలో కొన్ని 10-15 పీసెస్ ఎప్పుడు మనం 60-70 మెయింటైన్ చేస్తాము, అందుకు కొన్ని ఉన్నాయి కాబట్టి నేనే ఆ ఆఫర్ ప్రైస్ని కంటిన్యూ చేస్తున్నాను. 12,999కి వస్తుందండి మీకు ఈ సారీస్. లాస్ట్ టైం చెప్పాను చందేరి అదే లాస్ట్ వీడియో ఆఫర్ అని, ఇప్పుడు అంతే ఆఫర్కి, బట్ లిమిటెడ్ పీసెసే కదా, ఇస్తే బాగుంటుంది అని అనిపించింది. సో గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ రీస్టాకింగ్కే చాలా టైం పడుతుంది. వీవర్ దగ్గర కూడా పీసెస్ లేవు. వాళ్ళు నేను కలిసి ఒక వర్క్ చేస్తున్నాం ప్రాజెక్ట్ అని చెప్పాను కదండి. మీకు కాకపోతే ఎవరికి చెప్తాను ఫస్ట్, అది రాగానే మీకే అనౌన్స్ చేస్తాను. సో బ్యూటిఫుల్ పర్పుల్ సారీ, మంచి కడి border with orange meenakari and orange contrast border. ఇవి మీరు చూసినవే అయినా కూడా చందేరీస్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. సో తీసుకున్న వాళ్ళు కాకుండా ఎవరికైతే అవసరం ఉందో కొత్త వాళ్ళకి నేను ఒక్కొక్కళ్ళకి మెసేజ్ చేసేదానికన్నా కొత్త వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వీడియోలో ఇంక్లూడ్ చేస్తే సరిపోతుందని అనిపించి వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. So again beautiful dark blue shade with orange meenakari and silver zari with orange contrast border అండి. ఇవన్నీ క్విక్గా చూపించేస్తాను because మనం చూసినవి మళ్ళీ రీస్టాక్ అయినవి, అలాగే ఆఫర్ ప్రైస్ మీకు తెలుసు కాబట్టి. లాస్ట్ టైం ఎవరైతే అడిగారో నేను స్టోర్ క్లోజ్ పెట్టి పర్చేస్లో ఉండడం వల్ల ఇవ్వలేకపోయానన్న ఉద్దేశంతో మళ్ళీ తెప్పించాను. కొన్ని కొన్ని వీడియో త్రూ ఉన్నాయి. So next colour pastel lilac, దానికి మంచి peachish meenakari with gold zigzag brocade border అండి. అండ్ ఇదే డిజైన్లో మనకి లైలాక్ కూడా అవైలబుల్ ఉంది కదా. ఈ టూ కలర్సే ఉన్నాయన్నమాట దీంట్లో. డార్క్ కలర్స్ కానీ థర్డ్ కలర్ కానీ వీవర్ కూడా వీవింగ్ స్టార్ట్ చేయలేదు. సో ఈ 2 కలర్సే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర కూడా. అండ్ చాలా సోబర్ క్లాసీ. లాస్ట్ టైం ఈ పీస్ ఫస్ట్ తీసేసుకున్నారు. సో మళ్ళీ కావాలి అన్న వాళ్ళు ఎవరైతే లాస్ట్ టైం ఎంక్వైరీస్ చేసి మీకు దొరకలేదో మీరు గ్రాప్ చేసుకోవచ్చు. అలాగే బూటాస్లో పేస్టల్ కలర్స్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. డార్క్ కలర్స్ ఇప్పుడు పేస్టల్ కలర్స్ మళ్ళీ కావాలని ఎంక్వైరీ పెట్టినా కూడా లేవు. నేను చెప్పాను కదా వీవర్ దగ్గర కూడా ప్రొడక్షన్ ఇప్పుడు వేరే ప్రాజెక్ట్ మీద లేదు. సో ఇప్పుడు డార్క్ కలర్స్లో 2 రీస్టాక్ చేయించగలిగాను. బ్యూటిఫుల్ ఏక్నాల్ వీవింగ్లో మంచి ఫ్లోరల్ బూటా, సింపుల్ సిల్వర్ కడ్డీ బార్డర్, పట్టు బై పట్టు బూటా సారీస్ అండి. ఫర్ ఫ్లాట్ 12,999. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు, నేను కొంతమందికి వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ లేక ఇవ్వలేకపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ద్వారా మనకి మెసేజ్ చేయండి. మళ్ళీ ఇప్పుడు మిస్ అవ్వకుండా మీరు సారీ తీసుకోవచ్చు. సేమ్ డిజైన్లో పింక్ సారీ అండి, సేమ్ బూటా, జస్ట్ మీనాకారి కూడా చేంజ్ అవ్వలేదు, జస్ట్ కలర్ డిఫరెన్స్ అంతే. ఫర్ ఫ్లాట్ 12,999. అలాగే ఆరెంజెస్ మాత్రం రీస్టాక్ చేయించానండి, because దొరకట్లేదు, వీవర్ దగ్గర కూడా లేదు ఆరెంజ్. చాలామందికి రిక్వైర్మెంట్ ఉంది. సో ఆ ప్రాజెక్ట్ అయ్యే వరకు అంత డిలే ఎందుకు పెట్టడం అని కొన్ని తెప్పించగలిగాను. మంచి సిల్వర్ గోల్డ్ జరీ టిష్యూతో, సారీ జరీతో ఉంది. అలాగే గోల్డ్ బ్రొకేడ్ బార్డర్ వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ ఎల్లో. ఇవి మన రీసెంట్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో రీస్టాక్ అవ్వగానే షూట్ కూడా చేసి పెట్టామన్నమాట. And next neon colour last time చూపించాను కదా, అసలు ఎంతమంది ఎంక్వైరీస్ అండి. అసలు ఫస్ట్ దీనికే వచ్చినాయి అన్ని ఎంక్వైరీస్. అంటే ప్రతిదానికో 10-15 వస్తే దీనికో 20-30 వరకు వచ్చినాయి అనమాట. మంచి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండు ఉంది, లైట్ షేడ్ అనమాట, కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆరెంజ్ సారీ, జంట పక్షుల డిజైన్. ఈ జంట పక్షులది మనం చాలా కలర్స్లోనే చేసాం ఇంతకు ముందు కూడా. అండ్ ఇప్పుడు ఆరెంజ్లో బోత్ సిల్వర్ గోల్డ్ జరీ రెండు ఉన్నాయి. అలాగే గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ ఎల్లో బార్డర్ వచ్చింది. ఇవి నేను కొత్తవి అని చెప్పట్లేదు, కానీ డిజైన్స్ ఎంక్వైరీస్ రావడం వల్ల కొన్ని మన స్టోర్లో ఉన్నవి, అలాగే కొన్ని రీస్టాక్ అయినవి కలిపి ఒక్కొక్కరికి మెసేజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, టైం టేకింగ్ కాబట్టి వీడియో రూపంలో ఇస్తే కావాల్సిన వాళ్ళకి అలాగే కొత్త వాళ్ళకి అందుతాయని చేస్తున్నామండి. ఇంకొన్ని టిష్యూ సారీస్ చూపిస్తాను. ఇవి అండ్ టిష్యూస్ అన్నీ ఫ్లాట్ 12,999. నేను చెప్పినట్టుగానే కొన్ని ఉన్నాయి, 2 days మాత్రమే ఉంటాయి. సో గ్రాప్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకండి, అవి కూడా చూద్దాం. So limited tissue saris, tissues అన్నీ రీస్టాకే అయ్యాయండి. సో ఇవి కూడా మనం ఫ్లాట్ 12,999కి ఇస్తున్నాం. రీస్టాక్ అయ్యాయి కదా అని ఎప్పట్లా హ్యూజ్ రాలేదు, జస్ట్ 5 to 6 pieces వచ్చాయి. ఇవి ఎక్కువ మంది ఎంక్వైరీ చేశారా చేయలేదా అన్న దాని పక్కన పెడితే నాకు అవైలబిలిటీ ఏం దొరికాయో నాకు నచ్చినాయి, మన కస్టమర్స్కి నచ్చేవి వాటిలో కొన్ని తెప్పించాను. ఫర్ ఫ్లాట్ 12,999. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు అలాగే కొత్తగా చూసేవాళ్ళు మీకు నచ్చితే ప్రైజింగ్ అన్నీ డెఫినెట్గా మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీటిలో పళ్ళు చూపించడానికి ఇలా క్లాసిక్ జరీ లైన్ పళ్ళునే వస్తుంది. చీర ఏ కలర్ ఉందో అదే ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది కాబట్టి నేను అవి చూపించట్లేదు. వీటికైతే మీరు వీడియో కాల్ కూడా చేయాల్సిన అవసరం లేదండి, because క్లియర్గా మనం చూపించేస్తున్నాము. మీకు ఇంకా డౌట్స్ ఉంటే we are always open to discuss with all our lovely customers. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్చేస్ ముందే అడిగి తెలుసుకోండి, because we don't encourage returns and refunds. దీని ఒక్కదానికి పళ్ళు చూపిస్తాను. ఇందాక చూపించింది క్లాసిక్ జరీ లైన్ కదా, ఇది కూడా జరీ లైనే బట్ బ్రోకెన్ లైన్స్ అనమాట. ఇలా అన్నా వస్తుంది ఆర్ అలా అన్నా వస్తుంది పల్లూస్. సో డిఫరెంట్ పల్లూస్ రావు, క్లాసిక్ సింపుల్ పల్లూస్ వచ్చేస్తాయి, because sorry highlight అంతా బాడీ డిజైనింగ్లో ఉంటుంది. ఇది అయితే నా ఫేవరెట్ డిజైన్ అండి. ఇది మాత్రం మంచి కలర్స్లో కూడా చేపిస్తాము ఇన్ the future, but ఇప్పటికైతే ఈ కలర్లో అవైలబిలిటీ మళ్ళీ దొరికింది. మంచి మెంతి ఎల్లో, అన్నీ ఫర్ ఫ్లాట్ 12,999. మిస్ చేసుకోకండి, because నేను చెప్తున్నాను ఎప్పటి నుంచో రీస్టాకింగ్కి చాలా టైం పడుతుంది. అలాగే మనం ఎప్పుడూ రిపీట్ డిజైన్స్ కనీసం ఎక్కువ రీస్టాక్ కూడా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, because I want to give my customers every time something new. So next saree, beautiful mint green shade with contrast blue line on the borders and మంచి ఆనియన్ పింక్ మీనాకారి. సో ఇది ఇంకొక సారీ రీస్టాక్డ్ అండి. ఇందాక చూసిన దాంట్లోనే మనకి ఇట్లా mustard yellow, dark mustard yellow షేడ్లో with red meenakari and golden buta ఈ టిష్యూ సారీ. ఇవన్నీ ఫర్ ఫ్లాట్ 12,999. ఎవరికైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మిస్ చేసుకోకుండా సారీస్ని బుక్ చేసుకోండి. పల్లూస్ బ్లౌజెస్ వీటిలో చూడటానికి ఏం లేదు కాబట్టి, అంటే క్లాసిక్ అందరికీ తెలిసిందే కాబట్టి మీకు వీడియో కాల్ వరకు కూడా వెయిట్ చేయకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ చూపించిన సారీస్ కూడా అన్ని పల్లూస్ అండ్ బ్లౌజెస్ చూపించేశాను. And another beautiful lavender saree with gold and silver detailing zari buttas. దీనిలో మీనాకారి ఏం రాలేదు, బట్ బూటాస్ కొంచెం గోల్డ్ అండ్ సిల్వర్లో ఇచ్చారు మనకి in a different lavender shade. ఈ సారీస్ కానీ ఫస్ట్ చూపించిన సారీస్ కానీ మీకు ఏది నచ్చినా మన వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. మీరు వీడియో కాల్ చేసి బుక్ చేసుకుంటా అన్నా పర్లేదు, వచ్చి చూస్తా అన్నా పర్లేదు, ఎలా అయినా పర్లేదు, కానీ లిమిటెడ్ టైం ఆఫర్, ఆ ఆఫర్ టైంలో రావడానికి ట్రై చేయండి. కానీ వచ్చి డిసప్పాయింట్ అవ్వకండి, because ఒకసారి అనుకొని వస్తే అది ఇక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లీస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను దాని అవైలబిలిటీ చెప్తాను కాబట్టి, అందుకే ప్రతిసారి స్టోర్ విజిట్కి కాలర్ మెసేజ్ చేసి రమ్మని చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ చూపించిన బ్యూటిఫుల్ బెనారసీ పూనా సిల్క్ సారీస్తో పాటు రీస్టాక్ అండ్ అవైలబుల్ ఉన్న చందేరి సారీస్ చూపించాను. అన్ని ఫ్లాట్ 14,999 అవి అండ్ 12,999 ఇవి. I hope you will not miss the collection. Next వీడియోలో మళ్ళీ ఇంకొక వెరైటీతో కలుద్దాం. Thank you so much.